Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు 14వ అధ్యాయము 5వ వచనము. దేవుడు నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీతిమంతుల సంతతి కొరకు దేవుడిచ్చిన అభయ వాగ్దానము ధ్యానించుకుందాం. ఈ లోకంలో నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు అని వాక్యము సెలవిస్తుండగా, మరి ఈ వాగ్దానం మనం ఏ రీతిగా పొందుకోగలం? ఏ రీతిగా మనము దేవుని దృష్టిన నీతిమంతులం కాగలము? చూడండి, వాక్యం సెలవిస్తుంది ఆదికాండము 15వ అధ్యాయంలో, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అయితే పరిశుద్ధత లేకుండా ఎవరునూ నీతిమంతులుగా ఎంచబడరు. మరి ఎలాగ మనము నీతిమంతులం కాగలము? చూడండి, వాక్యం సెలవిస్తుంది రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనంలో, అయితే మనము యేసు నా రక్షకుడని హృదయమందు విశ్వసించిన ఎడల నీతిమంతులంగా తీర్చబడగలం. చూడండి, హృదయమందు యేసు నా ప్రభువని మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో, విశ్వాసం ఉంచుతామో, మనకది నీతిగా ఎంచబడుతుంది. మరియు మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనంలో, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. సమస్త దుర్నీతి నుండి ఆయన రక్తము మనల్ని కడిగివేయును. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన సర్వశక్తిమంతుడైన దేవుడు మనల్ని నీతిమంతులుగా చేయుటకు, అనగా మన హృదయమందు యేసయ్యందు విశ్వాసం ఉంచుటకు, మరియు ఆయన రక్తంలో మన ప్రతి పాపము కడుగుంటకు, ఆ రీతిగా మనము దినదినము ప్రతిరోజు యేసయ్య సన్నిధిలో మన యొక్క పాపములు, దోషములు, అతిక్రమములు ప్రక్షాళన చేసుకుంటకు, మరియు యథార్థంగా ఆయన సన్నిధిలో జీవించినప్పుడు నీతిమంతులుగా దేవుడు మనల్ని తీరుస్తాడు. ఆ రీతిగా మన జీవితంలో క్రమేణా ఆత్మీయ విలువలు మేలుకొలుపు దేవుడు అనుగ్రహిస్తాడు. అప్పుడు దేవుడు నీతిమంతుల సంతానం పక్షమున ఉండి వారిని దీవించి వారి పక్షమున వ్యాజ్యమాడతాడని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి మనము మన సంతానము నీతిమంతులుగా జీవించుటకు దేవుడు ఎల్లవేళలా మనల్ని రక్షించి నిత్య జీవమునికి నడిపించుటకు, మరియు ఆయన మన పక్షంలో ఉండి అనేకులను మనము ఆ మార్గంలో నడిపించుటకు సాధనములుగా చేయుటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఇంత శ్రేష్టమైన వాగ్దానం మాకు అనుగ్రహించారయ్యా. దేవుడు నీతిమంతుల పక్షమున, వారి సంతానం పక్షం ఉన్నాడని సెలవిస్తున్నారయ్యా. ఈరోజు అయ్యా నీతిమంతుడు లేడని వాక్యం సెలవిస్తుండగా, ఒక్కడును లేడు, అందరూ చెడిపోయి పడిపోయి ఉన్నారని వాక్యం సెలవిస్తుండగా ప్రభా, మీరు ఇచ్చిన ఆత్మీయ సత్యం కనుక ఎంత వందనాలయ్యా. ప్రభా, హృదయమందు అయా విశ్వాసం ఉంచడం ద్వారా, యేసు క్రీస్తు నామమందు విశ్వాసం ఉంచడం వలన మరియు యేసు రక్తంలో ప్రతి పాపములు కడుక్కొని దినదినము తండ్రి మా హృదయాంతరంగములు నీ సన్నిధిలో పరిశీలన చేసుకొని ప్రభా పాపముల ప్రక్షాళన పొందుకుంటకు కృప మాకు దయచేయమని వేడుకొంచున్నాం. మీకు ఎంతో స్తోత్రమయ్యా. ఆ రీతిగా మమ్మల్ని నీతిమంతులుగా చేసిన ఆయన మా సంతానంలో మీరు మాకు ఇచ్చిన కుమారులు కుమార్తెలను ప్రభా నీతి మార్గంలో నడిపిస్తూ అయినా మీరు ఎల్లప్పుడూ తండ్రి అయ్యా ఆ పక్షంలో ఉండి రక్షించి ప్రభా విమోచిస్తారని వాగ్దానం చేస్తుండగా అయినా ఈ వాగ్దానంను తండ్రి ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరు పొందుకుంటే కృప దయచేయమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పిస్తూ యేసు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.